హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పార్సల్ వచ్చింది, ఓపెన్ చేస్తున్నాను. శారీస్ చాలా బాగున్నాయి. సో ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. స్టాప్ చేయి, నేను మాట్లాడ. శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి లెనిన్ కాటన్లోనే తీసుకొని వచ్చాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. సో లెనిన్ కాటన్ అన్నమాట. దీంట్లో ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఏమో సంచిచ్చారు. ఓ ఇదా, ఓకే. సో నేను సెకండ్ టైం ఇవి తెప్పించడము, చాలా బాగా పోతున్నాయి అన్నమాట. సో అందుకనే మరీ తెప్పించాను. సో ఇవైతే ఇంకా చాలా బాగున్నాయండి. ఇంకా చూసామంటే అద్దరిపోయేలా కనిపిస్తున్నాయి మనకి. అది లేదా బుక్ లేడీస్ బుక్, ఏడు వందల బుక్. సో ఇలా అన్నమాట. ఇలా ఉంటే శారీ ప్లే అంతా ఇలాగే ఉంటుంది. మనకి గీ బ్లౌజ్ విత్ రన్ రన్నింగ్ కాకుండా ఇట్లా లైన్స్ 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 ఇచ్చింటారు. ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను. లేదు పర్పల్ చూపిద్దాం. పర్పుల్ వచ్చింది, బట్ లైట్ వెయిట్
లైట్ వెయిటే కావాలి కదా అందరికి.
శారీస్ చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఏం చాలా అంత ఇది లేదు మేడము.
Videos running running.
Okay,
Transparent transparent.
ఇలా ఉంటుంది రన్నింగ్ బ్లౌజ్. ఇదే కదా వచ్చిన కాదు చూస్తా.